philosophy అనే మాట వింటూ ఉంటాం. philosophy అంటే మన దేశంలో ఇప్పుడు ఉన్నటువంటి రూఢ్యర్థం ఏంటంటే ఎవడికి అర్థం కాంది philosophy. ఆయన ఏమో మాట్లాడుతున్నాడు, మనకు అర్థం కాదు కాబట్టి ఆయన philosophy మాట్లాడుతున్నాడు. ఇది మనకు వెస్టర్న్ నుంచి వచ్చినటువంటి ఒక ఆలోచన. కానీ భారతీయ తాత్విక చింతనలో అర్థం కాకుండా ఏమీ లేదు. ఏది అర్థం కాదో దాన్ని philosophy అనడం నేర్చుకున్నాం మనం. నేర్చుకొని దాని నుంచి సైడ్ అయిపోవడం నేర్చుకున్నాం, అంటే పక్కకి వెళ్ళిపోవడం నేర్చుకున్నాం. నిజానికి భారతీయ ఆధ్యాత్మిక చింతనలో తడిసి మునిగినటువంటి ఏ మహనీయులైతే ఉన్నారో ఈ దేశంలో, వశిష్ఠాది వామదేవాది ఋషులు కావచ్చు, విశ్వామిత్రుడు శతానందుడు మొదలైనటువంటి ఋషులు కావచ్చు, మహర్షులు కావచ్చు, రాముడు కృష్ణుడు కావచ్చు, మన కాలంలో పుట్టినటువంటి వివేకానందుడు దయానందుడు కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, రామతీర్థ కావచ్చు, వీళ్ళందరూ ఆ తాత్విక ధారను అర్థం చేసుకున్నటువంటి వాళ్ళే. పైకి వాళ్ళు ఏం మాట్లాడినా, వాళ్ళు మన ముందు ఎలాంటి సిద్ధాంతాలను పెట్టినా, ఎలాంటి నీతి సూత్రాలను మన ముందు పెట్టినా, వాళ్ళు చర్చించినటువంటి విషయం మాత్రం చాలా గహనమైనటువంటిది, చాలా లోతైనటువంటిది అన్న విషయం మీకు తెలియజేస్తూ ఉన్నాను.
బాయ్. కొట్టినా.
philosophy అంటే ఏది అర్థం కాదో, అర్థం కాకుండా ఎవడు చెప్తాడో దాన్ని philosophy అంటున్నామని మనకు అందరికి తెలుసు. ఆ philosophy కొంచెం ఎక్కువైతే మన మాటలు కూడా మారిపోతూ ఉంటాయి.
ఏంటి
ఒక ఆయన అప్పటి వరకు చాలా బాగున్నాడట, కొంచెం యూట్యూబ్లో కొన్ని ప్రవచనాలు వినడం మొదలుపెట్టాడట ఒక ఆయన.
ఆ, ఒక్క నిమిషం బాయ్.
వినగానే వీని లోపల చాలా మార్పు వచ్చింది, వీడు ఫిలాసఫర్గా మారిపోయాడు, మనం అనుకునే ఫిలాసఫర్గా
ఓకే ఓకే,
మారిపోయి ఇంట్లో ఏ పని చేయడం లేదు.
పెడుతున్నా చూడు.
భార్య వచ్చి అన్నది, ఏమండి ఇంట్లో సరుకులు నిండుకున్నాయి తీసుకురారా సూపర్ మార్కెట్కి వెళ్ళి. ఎవడి సరుకులు ఎవడి భార్య అంటున్నాట. కొడుకు వచ్చి అన్నాడు, నాన్న నాన్న నేను కాలేజీలో చదువుకుంటున్నాను, నా ఫీజు కట్టాలి కదా. ఎవడి కొడుకు ఎవడి ఫీజు, నువ్వెవరు నేనెవరు అంటున్నాడు. ఆఖరికి ఒక అప్పు ఇచ్చిన ఆయన పెద్ద మనిషి, యాభై వేల రూపాయలు అప్పు తీసుకున్నావు కదా ఎప్పుడు ఇస్తావు అంటే, ఎవడి పైసలు ఎవడికి ఇచ్చినావు అని అంటున్నాడు. బాగా ముదిరిపోయిందని అందరూ అనుకుంటున్నారట బజార్లో.
భార్య కట్టెల పొయ్యి మీద రొట్టెలు చేస్తున్నదట. పొరకాస్త అంటారు కదా, బా మండుతున్నటువంటి కట్టె తీసుకొచ్చి తొడ మీద ఒక వాత పెట్టిందట వాడు. అబ్బా అన్నాడట. అంటే ఆమె అన్నదట, నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః. ఆత్మను అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, ఎవరితోడా ఎవరికి మంట, నువ్వెవరు నేనెవరు అన్నదట. అప్పుడు కానీ వాడికి బయట బాహ్య ప్రపంచం ఏందో అర్థం కాల. చాలామంది చిన్న చిన్న భక్తి మార్గంలో వెళ్ళి అక్కడిక్కడ నాలుగు రోజులు గుడికి పోయి వచ్చి వెంటనే ఒక పెద్ద ఫిలాసఫర్ ఫిలాసఫర్గా మారిపోయి ఆయన ఏమీ లేదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. కానీ నిజానికి భారతీయ తత్వచింతన అలాంటి philosophy గురించి చెప్పలేదు ఎక్కడ. భారతీయ తత్వచింతనకు ముఖ్యమైనటువంటి ఆధారభూతమైనటువంటి స్తంభాలు ఐదు ఉన్నాయి. దాన్ని మాత్రమే philosophy అనాలి, ఇంకో దాన్ని అనకూడదు. అందులో మొట్టమొదటిది జీవుడు, రెండవది జగత్తు, మూడవది ఈశ్వరుడు, నాలుగవది బంధము, ఐదవది మోక్షం.
ఏంటి తింటున్నావు ఉండు.
ఈ ఐదింటిని గురించి భారతీయ తత్వచింతన ప్రపంచము కళ్ళు తెరవని రోజే, ప్రపంచం మొత్తం అజ్ఞానంలో కూరుకుపోయినటువంటి రోజే ఈ ఐదింటిని గురించి విశేషమైన చర్చ చేసింది. ఏదో రెండు మాటలు మాట్లాడి వదిలేయలే, చాలా లోతైనటువంటి చర్చ చేసింది భారతీయ దర్శనం.
చికెన్
ఈ ఐదింటిలో మొట్టమొదటిది జీవుడు అని అనుకున్నాం.
అన్నా
నీ ఉన్న తర్వాతనే ఈ ప్రపంచం ఉంది, గుర్తుపెట్టుకో.
పెట్టేసింది.
నీ భార్య అయినా, నీ కొడుకైనా, నీ ఇల్లైనా, నీ ఊరైనా, నీ పేరైనా, నీ కులమైనా, నీ ఉద్యోగమైనా, నీ వ్యాపారమైనా, నీ డబ్బైనా, నీవు అనేవాడు ఒక్కడున్నప్పుడు మాత్రమే మిగతా అన్నీ వస్తాయి.
Why వైట్ షర్ట్ మీద వైట్ వైట్ షర్ట్ మీద ఓ షర్ట్.
వాడు జీవుడు. మరి ఆ జీవుడు ఎట్లా గుర్తించాలి? లోపల జీవుడు అనేటటువంటి వాడిని ఎలా గుర్తించాలి? మీరందరూ నన్ను చూస్తున్నారు, నేను మిమ్మల్ని చూస్తున్నాను. నా శబ్దం మీకు వినపడుతుంది, మీ మౌనం నాకు కనిపిస్తుంది. నీవు లోపల ఉన్నావని మాత్రం తెలుసుకో. ఒక ఇంట్లో కూర్చొని ఎట్లయితే కిటికీలోంచి చూస్తామో, కిటికీలోంచి చూసినప్పుడు పక్క ఇల్లు కనిపిస్తుంది, పక్క వాళ్ళు ఎట్లా కనిపిస్తారో, ఇగో ఈ కళ్ళ అనేటటువంటి కిటికీలోంచి లోపల ఉన్నటువంటి వాడు చూస్తూ ఉన్నాడు. వాడి పేరు జీవుడు. మరి ఈ జీవుడు జీవించడానికి కావలసినటువంటి జగత్ ఆ జగత్తులో నువ్వు ఉన్నావు. భారతీయ తత్వచింతన ఏం చేసిందంటే ఈ జగత్తును విధ్వంసం చేయకుండా నీవు జీవుడు జీవించడం ఎట్లా అని నేర్పించింది. దాని పేరు ప్రకృతి అనుకోండి, ఇంకో పేరు ఏదైనా పెట్టుకోండి మీరు. ఆ ప్రకృతిలో నీవు భాగస్వామివై ఆ ప్రకృతిని విధ్వంసం చేయకుండా నీవు జీవించడం ఎట్లానో మన మన ధర్మం మనకు నేర్పించింది. మనకు మాత్రమే కాదు, ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి మానవ జాతికి నేర్పించింది. మన దేశంలో అందరిలో ఆత్మ ఉంది అనేటటువంటిది అన్ని సిద్ధాంత వాళ్ళు ఒప్పుకున్నారు. మనుషుల్లోనే కాదు, పక్షులు పశువుల్లో కూడా దైవిక భావనను చూసేటటువంటి ఒక గొప్ప సాంప్రదాయం ఈ ప్రపంచంలో, ఈ సృష్టిలో ఏదైనా ఉందంటే అది సనాతనమైనటువంటి హిందూ ధర్మంలో మాత్రమే ఉంది. గుర్తుపెట్టు. ప్లాటో లాంటి వాడే పాశ్చాత్య దేశాలు మొత్తం అనుసరించేటటువంటి ప్లాటో లాంటి వాడే రాజులకు మాత్రమే ఆత్మ ఉంటది, పాలించేటటువంటి పాలు ప్రజలకు ఆత్మ లేదన్నాడు. కానీ ఈశావాస్యమిదం సర్వం యత్కించిత్ జగత్యాం జగత్, ఈ ప్రపంచం మొత్తము ఈశ్వరమయం అని చెప్పగలిగినటువంటి ఏకైక ధర్మము సనాతన ధర్మం, సనాతన ధర్మం. ఈశ్వరుడు ఉన్నాడని ఎట్లా? మనందరికి ఓ పేరుంది, ఓ కులం ఉంది, ఓ ఊరుంది, ఒక వయస్సు ఉంది, ఒక లింగభేదం ఉంది, ఒక వృత్తి, ఒక వ్యాపారము, అన్నీ ఉన్నాయి ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరికీ కూడా. ఆ కిరీటాన్ని ఒక్క నిమిషం తీసి పక్కన పెట్టండి, అప్పుడు మీరెవరు? లేదు, రాత్రికి వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకున్న తర్వాత మీకు నేను చెప్పినటువంటి ఇప్పటిదాకా చెప్పినటువంటి ఐడెంటిఫికేషన్స్, ఈ గుర్తింపులు ఉన్నాయే, ఈ గుర్తింపులు మొత్తం మాయమైపోతాయి. మీరెవరో మీకు తెలియదు, మీరు ఆడనో తెలియదు, మీరు మొగనో తెలియదు, మీ వయస్సు ఏందో మీకు తెలియదు, మీరు ఏం పని చేస్తారో తెలియదు, మీ పిల్లల పేర్లు తెలియవు, మీ ఆస్తిపాస్తులు తెలియవు, ఏమీ తెలియవు. కానీ రాత్రికి వచ్చినటువంటి కల మాత్రం పొద్దున్నే గుర్తొస్తుంది. ఆ కలను రికార్డు చేసేటటువంటి రికార్డర్ ఒకడు ఉన్నాడు, ఆయనే ఈశ్వరుడు. నీ ఉన్నా లేకున్నా ఆయన ఎప్పుడు నీ లోపల ఉన్నాడు.
అట్లాంటి ఈశ్వర ప్రతిపాదన ఈ దేశంలో జరిగింది. మానవ శరీరం అంటే ఈ భౌతికమైనటువంటి శరీరం ఇప్పటిది కాదు, మనందరిది. అందుకే గోత్రం అనేటటువంటిది ఊరికే రాలేదు. ఈరోజు వాడవు కావు నువ్వు. కొబ్బరి బోం చెట్టు, చెట్టుకు బోండాం, బోండాల్లోంచి చెట్టు, చెట్టులోంచి బోండాం, బోండాల్లోంచి చెట్టు. ఎప్పటి బోండాము ఎప్పటి చెట్టు తెలియనట్టుగానే నీకు మీ నాన్నగారు, ఆ నాన్నగారికో నాన్నగారు, ఆ నాన్నగారికో నాన్నగారు లెక్కేసుకుంటూ పోతే రూపం మారిందంతే. అంటే మనము కెమిస్ట్రీ ఫిజిక్స్ భాషలో చెప్పాలంటే పదార్థము శక్తి, దాని రూపం మారుతుంది కానీ అది నాశనం అయ్యేది లేదు. దాని ద్రవ్య నిత్యత్వ నియమం అని సైన్స్ చెప్పింది. ఆ రూపం మారుతుంది. మీ నాన్నగారి రూపం మారింది అంతే. నాన్న లేడు, నీవు ఉన్నావు. రేపు నీవు ఉండవు, నీ కొడుకుంటాడు. నువ్వు ఇప్పటి వాడవు కావు, సనాతనుడవు అంటే అర్థం అదే. డివైజ్ అదే, సిమ్ కార్డు మారుతున్నది అంతే ఎప్పటికప్పుడు. ఏ సిగ్నల్ బాగుంటే ఆ సిమ్ కార్డు అందులో వేసుకుంటున్నావు నువ్వు అంతే. డివైజ్ పాతదే, ఎప్పుడు మార్పు చెందుతా వస్తావు. ఇట్లా ఈశ్వరుని యొక్క ప్రతిపాదన మన ధర్మంలో, మన తత్వచింతనలో జరిగింది. మరి ఈ మూడు ఉన్నప్పుడు నీకొక బంధము ఏది ఉంది, నిన్ను విడిపించేటటువంటి మార్గం ఏంటి, మోక్షం ఏంటి? ఈ ఐదింటి మీద ప్రపంచములో ఏ జాతి చేయనంత, ఏ మతము చేయనంత చర్చ ఈ సనాతన ధర్మం చేసింది.